హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? సో మనము ఇక్కడ ప్రసాద్ ల్యాబ్స్ లో ఉన్నాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనతోటి ఈ కార్ అనేది మనకి ఎవరైతే లక్కీ డ్రాకి విన్ అయ్యారో వాళ్ళకి ఈ కార్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఈ కారే కాదు, మనకి ఇక్కడ స్కూటీస్, స్టిచ్చింగ్ మిషన్స్ మనం ఏదైతే మనము ఇస్తామని అన్నామో సో అది మనము ఇస్తున్నాం కాబట్టి ఇక్కడ ప్రసాద్ ల్యాబ్స్ లో చాలా గ్రాండ్ గా అనేది వాళ్ళకి ఇస్తున్నాము. ఇంకా అదే కాకుండా మనం వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటాము. సో మనం ప్రజల కోసం అంటే మన త్రిబుల్ ఆర్ లో ఎవరైతే ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్నారో వాళ్ళకి లక్కీ డ్రా కూపన్ కింద మనం ఈ ఆఫర్ అనేది ఇచ్చాము. ఇది ఇది జస్ట్ మనం బయటనే, సో లోపల కూడా మనకి ఏమవుతుందో అవన్నీ నేను డీటెయిల్ గా చూపిస్తాము మేము.
వచ్చారు. So I request your good self sir, please join us on stage. ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. అలాగే మన triple R group most efficient employees Radhika గారు, రాధిక గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
రాధిక గారు చూసారా, ఫ్యాషన్ డిజైనింగ్ అని ఫ్యాషన్ రంగం మనం కొత్తగా చెప్పక్కర్లేదు, ఆవిడ చూస్తే అర్థమైపోతుంది. మంచిగా చక్కగా ట్రెడిషనల్ గా మన ఎంబ్రాయిడరీ మెషిన్స్ అన్నట్టు మనకు దానికి తగ్గట్టుగానే ఇండియన్ ట్రెడిషన్ ని ప్రతిబింబిస్తూ రాధిక గారు వచ్చేసారు. సో వీరందరూ మూల స్తంభాలు. ఈ కార్యక్రమాన్ని శుభప్రదంగా ప్రారంభించేద్దాం.
గెలవాలంటే ప్రత్యర్థి ఉండాల్సిన అవసరం లేదు, లక్ష్యం ఉంటే సరిపోతుంది. లక్ష్యం ఉన్నప్పుడు దానిని సాధించే మార్గం వేసుకునే తత్వం కూడా మన చుట్టూ ఉన్న విజేతల నుంచే మనకు బోధపడుతుంది. అలాంటి కార్య సాధకులకు ప్రతిరూపమే దీనబంధు సాహు. ఒడిశాలోని కియోంఝర్ జిల్లా ఆనంద్పూర్ మండలంలోని ఒక మారుమూల గ్రామం పద్మాపూర్లో ఓ పేద రైతు కుటుంబంలో ఐదుగురి సంతానంలో మధ్యముడిగా పుట్టిన ఆ యువకుడు వ్యాపార రంగంలో తనదైన ముద్రను వేస్తాడని కన్నవారు కూడా అనుకుని ఉండరు. తండ్రి పేరు సుఖదేవ్ సాహు, తల్లి పేరు సుశీలా సాహు. ఇద్దరు అక్కలు, ఇద్దరు సోదరుల మధ్య పెరిగిన ఆ యువకుడి మనసులో నాటుకున్న లక్ష్యం ప్రఖ్యాత వ్యాపారవేత్త ధీరుభాయ్ అంబానీ జీవితం నుంచి ప్రేరణ పొంది ఆ లక్ష్య సాధనకి మార్గం వేస్తుందని ఎవ్వరూ ఊహించలేదు. అలాంటి అద్భుతమే జరిగింది దీనబంధు సాహు జీవితంలో అంతంత మాత్రం చదువులు, ఆర్థిక కష్టాలతో డిగ్రీ కూడా పూర్తి చేయలేని నిస్సహాయత నుంచి తనదైన దృక్పథంతో బలమైన వ్యాపార లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు దీనబంధు సాహు.
అలాగే సిఇఓ జయ గణేష్ గారికి బొకే ఇవ్వాల్సిందిగా.
బొకేతో సత్కరిస్తున్నారు. Next C A sir N V J S Vijay Kumar garu,
Chartered accountant triple R Embro group Vijay Kumar garu.
chartered accountant, Financial matters అన్నిటికంటే పెద్ద బాధ్యత.
సో విజయ్ కుమార్ గారిని వాసవి గారు బొకే ఇస్తున్నారు. Please be seated sir.
Our uh, media भैया and our triple R family group, सभी को मोर हार्दिक अभिनंदन। आज triple R family and triple R आज हमारा ट्रिपल आर में ट्रिपल आर फैमिली ग्रुप को हार्दिक अभिनंदन। एंड ट्रिपल आर का पिलर्स एंड ट्रिपल आर का मेन पावर को we welcome. आज सभी बहुत दिन से वेटिंग में थे हम लोग कि हम ट्रिपल आर का एक कस्टमर को हम सेलिब्रिटी बनाएंगे। सो आज ये टाइम आया है इसका बारे में तो हमारा सुधीर जी एक बार अनाउंसमेंट करेंगे एंड उसका पहले मैं कुछ बता रहा है कि हमारा ट्रिपल आर ग्रुप एक हार्ड वर्कर टीम है। हमारा ट्रिपल आर ग्रुप में अगर कोई ज्वाइन होंगे तो कोई पैसा का जरूरत नहीं है। आज तो आप लोग को मैं बताया जबकि ट्रिपल आर ग्रुप में ओनली एक इमोशनल, जबकि मन का बल, अगर मन से रहेगा तो दुनिया में कुछ करने के लिए तो आराम से कर सकते हैं। आज ट्रिपल आर ग्रुप के लिए फाइनेंस देने के लिए पचास बैंक पीछे पीछे घूमता है। वही बैंक जो कि बीस साल पहले कि एक रुपया को भी देने के लिए मतलब हमको बाहर में बैठे थे, बट आज बहुत बैंक ट्रिपल आर के लिए फाइनेंस करने के लिए रेडी है। और मैं अभी सभी को एक बताता हूँ कि पैसा का जरूरत नहीं दुनिया में। अगर हम दुनिया में कुछ काम करेंगे तो फर्स्ट सेल्फ कॉन्फिडेंस रखिए और उसके लिए आपको हार्ड वर्क करना पड़ेगा।
और ट्रिपल आर ग्रुप आज जो दुनिया में ऑल ओवर इंडिया में ब्रांचेस किया है, आज ट्रिपल आर फैमिली जितना लोग जुड़े हैं, आज मेरे को जस्ट ये जब ये हम तो अनाउंसमेंट कर दिए थे, सभी लोग ट्रिपल आर ग्रुप में ज्वाइन हुई है और उसमें तो फर्स्ट प्राइज कार मिलेगा, हम उसको सेलिब्रिटी बनाएंगे। बट सडन जैसा अनाउंसमेंट हुआ, मिनिमम टेन फिफ्टी लोग का मेरा ऊपर फोन आया, सर what is this, हमको प्राइज नहीं मिला। बट मेरा दिल में थोड़ा दुख हुआ, फिर भी सभी को मैं एक भरोसा दे रहा हूं, अभी ये पहले बार हमारा लाइफ में पहले बार लकी ड्रॉ किया है। सभी लोग को ये एबी का जरिया मालूम पड़ा। मैं भी एक छोटा गांव से आया है, मेरे को इतना अभी तक नॉलेज नहीं है, फिर भी जैसा टेन फिफ्टीन लोग का फोन आया मेरा ऊपर, फिर मैं नेक्स्ट ईयर के लिए मैं प्लानिंग करेगा। आज three thousand five hundred customer हमारे ट्रिपल आर ग्रुप में, नेक्स्ट ईयर के लिए फिर हम प्लान करेंगे लकी कूपन के लिए, फिर गिफ्ट तीन प्राइस के साथ। बट वो टाइम में जितना लोग ज्वाइन होंगे हमारा ग्रुप में, जितना पैसा जो लोग, अभी तो हम जस्ट खाली थाउजेंड रुपीज में मेंबरशिप बनाया था और उसमें बहुत कम लोग ज्वाइन हुए हैं। और जो मशीन बुकिंग किया था वो मिनिमम फोर हंड्रेड फिफ्टी है और उसमें लकी ड्रॉ हुआ। और नेक्स्ट है अभी पुराना आदमी को मिलेंगे, नया आदमी को लेंगे। और नेक्स्ट ये जो कंप्लेन आज आया है कि हमको लकी ड्रॉ नहीं मिला है, नेक्स्ट जो भी लकी कूपन में ज्वाइन होंगे कंपलसरी सभी लोग को हम प्राइज देंगे, सरप्राइज गिफ्ट। आज एक बार और हमारा ट्रिपल आर ग्रुप आज बहुत लोग का मन में कुछ डाउट जो आ रहा है कि बहुत कस्टमर सभी जगह में हर हर गली में मशीन डाल दे रहा है, हमारा बिजनेस कैसा चलेगा। सभी लोग को पता है कि हमारा इंडिया में पचास साल का पहले एक नीडल नहीं मिलता था, आज इंडिया में चंद्र ग्रहण में जाके पहुंच गया हमारा इंडिया। जो सभी लोग मन को कंट्रोल करो और मन को पावर बनाओ, जैसे कि हम इंडिया में सब कुछ कर सकते हैं। आज ट्रिपल आर ग्रुप का एक प्लानिंग ऐसा चल रहा है जैसे हम बाहर से इंपोर्ट कर रहा है, आज हाई क्वालिटी के साथ हम इंडिया में बड़ी प्लांट हम कैसा बनाएंगे और हमारा देश के लिए हम कैसे नाम रोशन करेंगे। कुछ लोग बोलता है हमारे पास इटालियन ब्रांड है, कुछ लोग बोलता है हमारे पास जर्मन ब्रांड है, कुछ लोग बोलता है हमारे पास यूरोपियन ब्रांड है, कुछ लोग बोलता है हमारा चाइनीज ब्रांड है। बट ट्रिपल आर बोलता है I love you India, काम करेगा इंडिया के लिए, नाम भी रोशन करेगा इंडिया के लिए।
सो आज मैं सभी को एक रिक्वेस्ट मेरा, दुनिया में अगर हम आज ज्यादा मशीन डाल देंगे, आज ट्रिपल आर ग्रुप ऐसा प्लानिंग लेकर आ रहा है। आप लोग ट्रिपल आर ग्रुप में जितना लोग है सभी के लिए कोई कुछ नर्वस होने का जरूरत नहीं है। हम बहुत बड़ा प्लान बना रहे हैं जो कि मार्केट में जितना भी ज्यादा मशीन होगा सभी लोग का पास ऐसा काम रहेगा, सभी लोग का पास ऐसा हाई टेक्नोलॉजी लेके आएंगे। उसके लिए हम पूरा बहुत प्रयास कर रहा है। और सभी लोग का मन में जो है कि हम मशीन ज्यादा डाल देने से हमको काम नहीं मिलेगा, don't worry. अभी आप लोगों को पता है कि बाहर देश का कंपनी आएगी हमारे जगह में करोड़ मिलियंस पैसा इनकम कर रहा है, और हम जो सेल्फ एम्प्लॉय बना रहे हैं, जस्ट अगर हमारे सेल्फ एम्प्लॉय ट्वेंटी फाइव से थर्टी थाउजेंड इनकम करेगा उसके लिए बेस्ट आप ही है। वो पैसा कैसा इनकम करेगा हम लोग पूरा प्लान कर रहे हैं। और इंडिया में ये मकोमर का बारे में हम लोग बहुत बड़ा प्रोसेस चला रहे हैं एंड ये जो ट्रेनिंग सेंटर चालू कर रहे हैं और एम्ब्रॉयडरी को बहुत हार्डली हम सक्सेस करेंगे। सो आज मैं सुधीर जी को बता रहा हूँ कुछ अभी थोड़ा एक्सप्लेन करिए। अभी अगर अभी कुछ बाकी है तो मेरे को बताइए तो मैं कुछ बता सकता हूँ।
చెప్పేశారు సార్, మీ విజన్ చెప్పారు కస్టమర్స్ కి నెక్స్ట్ టైం అందరికీ.
हाँ, यस यस हाँ सबका मन में है, मेन मेन पॉइंट वो मेरा है आज के दिन में जे की सर्विस।
सर्विस
अभी जैसा हम पूरा सर्विस के लिए हम focus.
Thank you so much sir, thank you for your valuable inputs.
Thank you so much. Congratulations Shamri గారు.
Congratulations అండి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ వచ్చింది. Thank you అండి. మైనావతి గారు. నెక్స్ట్ కే కవిత గారు, Kukatpally నుంచి కే కవిత గారు.
కవిత గారు కంగ్రాచులేషన్స్.
కవిత గారు కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ శ్రావణి గారు.
శ్రీవాణి గారు.
శ్రీవాణి మాత.
మేడ్చల్.
శ్రీవాణి గారు కంగ్రాచులేషన్స్ అండి.
పల్నాడు మా ఊరే, గుంటూరు జిల్లా. Congratulation sir, for electric scooty winner second prize.
కంగ్రాచులేషన్స్ అండి.
సో ఒక్క నిమిషం నాగేశ్వర గారు, ఏంటి మీ ఫీడ్బ్యాక్ చెప్పండి ఈ ప్రైజ్ గురించి.
సార్, ఇది లేడీస్ కి సంబంధించింది. లేడీస్ ఎంతో అత్యున్నత స్థాయికి ఎదగాలని పెట్టుకున్నారు జనబంధు పథకం సార్ సార్ ఇచ్చినందుకు. కానీ సర్వీసింగ్ కూడా బాగా చేయాలని గుర్తు చేస్తున్నాను.
అంటే స్కూటీ కదా అని ఫ్యామిలీ మెంబర్స్ జెంట్స్ వచ్చారు తీసుకెళ్ళిపోవడానికి.
ఓ సూపర్.
కంగ్రాచులేషన్స్ అండి.
కంగ్రాచులేషన్ అండి.
సో అలాగే ఇంకొక ఇద్దరు winners.
Lucky draw first prize winners car గెలుచుకున్నారు.
Smile smile.
So మన ఫస్ట్ ప్రైజ్ విన్నర్ వాళ్ళ ఫ్రెండ్ శ్రీనివాస్ గౌడ్ గారు వచ్చారు అభినందించడానికి.
పర్చేస్ చేసిన మిషనరీ హోల్డర్స్ కూడా మా కస్టమర్సే, వారు కూడా మాకు ఆత్మీయులే. సో వారందరూ కూడా మమ్మల్ని అడుగుతారు, ఎట్లాగా సార్ మేము కూడా అదే ఎంబ్రాయిడరీ మిషన్స్ మీ దగ్గర మేము తీసుకున్నాం మిమ్మల్ని నమ్మి, కంపెనీ నమ్మి. సో మాకు లేని గిఫ్ట్ ఇప్పుడు వాళ్ళకి మాత్రమే అంటే మేమేం చేశాం సార్ అని కొంతమందికి అనుమానాలు ఉండొచ్చు. సో ఇలా ఎవరికి ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ ఉండకూడదు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా న్యాయంగా ఈ లక్కీ డ్రా అనేది నిర్వహించాలి అని చెప్పేసి మేము ఈ విధంగా ప్లాన్ చేసి పాత కస్టమర్స్ ఎవరైతే ఈ లక్కీ డ్రా పీరియడ్ కాకుండా ముందుకు తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక మెంబర్షిప్ కార్డ్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. ఈ మెంబర్షిప్ కార్డు కూడా ఏదో ఐదు వందలు వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కుంటే ఊరికి కార్డు కొనుక్కోవడం కాదండి.
నమస్తే అండి, నా పేరు సరిత, మాది సొంతూరు పెబ్బేరు, వనపర్తి డిస్టిక్. మేము బాబు వాళ్ళ చదువుల కోసం అని ఇక్కడ హైదరాబాద్ లో చైతన్యపూర్లో ఉంటున్నాము. ఎంబ్రాయిడరీ ఫీల్డ్ లో నాకు ఎయిట్ ఇయర్స్ నుంచి అనుభవం ఉంది. నేను ఫస్ట్ ఉషా ఫోర్ ఫిఫ్టీ తీసుకొని రన్ చేస్తూ ఉన్నాను. తర్వాత పెద్ద మిషన్ తీసుకోవాలని అనుకున్నప్పుడు సర్వీసింగ్ గురించి చాలా భయపడ్డాను. అప్పుడు త్రిబుల్ ఆర్ గురించి తెలిసింది, యూట్యూబ్లో సెర్చ్ చేశాను, అన్ని కంపెనీస్ గురించి ఎంక్వైరీ చేశాను. అప్పుడు సర్వీసింగ్ గురించి చాలా ఇదిగా అనిపించింది. సార్ వాళ్ళది చాలా బాగుంది. సార్ వాళ్ళు మిషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కస్టమర్ దగ్గరికి వెళ్ళి ఫీడ్బ్యాక్ తీసుకోవడము అవన్నీ బాగా నచ్చి నేను త్రిబుల్ ఆర్ తీసుకున్నాను. అప్పుడు కూడా ఏమైందంటే, సార్ నేను టూ ల్యాక్స్ పే చేస్తాను, నాకు ఒక టూ మంత్స్ టైం ఇవ్వండి, మిగతా అమౌంట్ టూ టూ మంత్స్లో కంప్లీట్ చేస్తాను అంటే సార్ ఓకే అన్నారు. ఎటువంటి ఛార్జెస్ కానీ తీసుకోలేదు.
టూ మంత్స్ లోపల నేను మిగతా అమౌంట్ అయితే మొత్తం క్లియర్ చేసేసాను. తర్వాత వచ్చేసి మాకు సాఫ్ట్వేర్ కానీ ఏదైనా అడిగిన వెంబడే ఇస్తున్నారు. సర్వీసింగ్ కూడా ఏమైనా ప్రాబ్లం ఉందంటే చిన్న ప్రాబ్లం ఉంటేనేమో వీడియో కాల్ ద్వారా మాకు చేసేస్తున్నారు, లేదంటే వెంబడే టెక్నీషియన్ వచ్చి క్లియర్ చేసేస్తున్నారు.
సో కంపెనీ నుంచి మీకు ఎలాంటి ఇష్యూస్ అయితే లేవు కదా?
ఎలాంటి ఇష్యూస్ లేవండి.
సో ఈ కార్ ఎలా గెలుచుకున్నారండి మీరు?
కారు అంటే నేను ఓన్లీ థ్రెడ్స్ కోసము డిస్కౌంట్ ఉంది అని చెప్పేసి మేము ఆగస్ట్లో తీసుకున్నాము. సార్ వాళ్ళు దీపావళి నుంచి సంక్రాంతి వరకు అని పెట్టిండ్రు ఇది లక్కీ డ్రా. అయితే మేము ముందు థ్రెడ్స్ కోసం అని సరే డిస్కౌంట్ వస్తుంది కదా, థ్రెడ్స్ డిస్కౌంట్ అయినా పర్లేదు, మెటీరియల్ డిస్కౌంట్ అయినా పర్లేదు, మనకు కారు కావాలని అయితే ఏమీ లేదు, అట్లా అనుకోలేదు.
అలా పార్టిసిపేట్ చేశారు.
పార్టిసిపేట్ చేసినాము. చేసిన తర్వాత మా లక్ first prize car గెలుచుకున్నామండి.
Super, very congratulation.
Thank you sir, thank you sir.
Thank you, thank you.
Divya గారు, దివ్య రాజన్ దివ్య గారు ట్రిపుల్ ఆర్ మిషన్ పైన ఎంబ్రాయిడరీ వర్క్ చేసింది అది.
సూపర్ సూపర్ అండి.
చాలా thank you sir. Triple ఆర్కి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అదే కాకుండా మనకి ఈ గిఫ్ట్ రావడం కూడా చాలా బాగుంది. ఆ శ్రీరాముడి ఆశీస్సులు అందరికీ ఉండాలని thank you.
తర్వాత best technical support in triple R Satish గారు. తర్వాత హేమంత్ గారు, కంగ్రాచులేషన్స్ అండి.
Next mover of mountains Tejaswini గారు.
గట్టిగా మీరు ఏం చేస్తారు? చప్పట్లు కొట్టచ్చు కదా, మీరు కామెంటరీ ఇస్తారా?
In charge of Karimnagar branch Uma గారు.
congratulations. ఈవిడికి ఎందుకు వచ్చిందంటే ఆ పేరు, చూడటానికి హమ్మింగ్ బర్డ్ కూడా చాలా చిన్నగా ఉంటుంది, బట్ ఈవిడికి ఏదైనా పని చెప్తే జెట్ స్పీడ్ లో చేస్తారన్నమాట.